ఈ navaratrilo dhanassu rashivaru intloki ఈ ఒక్క chettuni tecchukunte chalu, ఇక ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. మీరు kotiswarulu avadanni ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అయితే మరి ఈ navaratrilo మనం అంటే dhanassu rashivaru ఏది intloki తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటిది dhanassu రాశి. ఈ dhanassu రాశి వారు ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఈ నవరాత్రులు అంటే దుర్గాదేవి ఖచ్చితంగా అమ్మవారు తిష్ట వేసుకొని మన ఇంట్లో కూర్చునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజులు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఎంత భక్తితో ఎంత శ్రద్ధగా పూజిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా dhanassu రాశి వారికి ధనపరమైనటువంటి ఎలాంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా, మీ చుట్టూ ఉండేటటువంటి ఏ చెడు శక్తులు అయినా తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించండి. అంతేకాదు, అమ్మవారు మీ intloki వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. చేతిలో చిల్లి గవ్వా లేని వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి వెళతారు. ఆ దుర్గామాత దీవెనలతో మీ ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. చేతి నిండా ధనంతో అనుకున్న పనులు అనుకున్న విజ విధంగా విజయవంతంగా పూర్తవుతాయి. ఈ తొమ్మిది రోజులనే శరన్నవరాత్రులు అని కూడా పూజిస్తూ ఉంటాము. మన భారతీయులకి ఎంతో ముఖ్యమైనటువంటి రోజులు ఈ తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో మనం పూజిస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క ప్రతి అలంకారం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక పదవ రోజు విజయదశమి, అంటే చెడుపైన మంచి సాధించినటువంటి రోజు, విజయానికి సంకేతంగా భావించే రోజు. కనుక విజయదశమిని మనం ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. తొమ్మిది రోజుల్లో కూడా dhanassu రాశి వారు ఇంట్లో అమ్మవారి పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించాలి. అంతేకాదు, ఈ తొమ్మిది రోజుల్లో ఎలాంటి మాంసాహారాలు తినకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నవధాన్యాలు సమర్పించాలి. నవధాన్యాలను అమ్మవారి ముందు పెట్టటం వల్ల మనకు నవగ్రహాల యొక్క అంటే అనుగ్రహం కలుగుతుంది. మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా dhanassu రాశి వారికి ఏ దోషాలు ఉన్నా, ఏ ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. నవగ్రహాలు అనేవి పూర్తిగా మీ జాతకంలో అనుకూలిస్తాయి. అంతేకాదు, నవగ్రహాలు అనేవి మన జాతకంలో అనుకూలంగా లేకపోతే అనేక రకాల సమస్యలు వస్తాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అయితే dhanassu రాశి వారు ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి పటం ముందు నవధాన్యాలను పెట్టాలి. అంతేకాదు, ఈ నవరాత్రుల్లో intloki ఒక నవగ్రహాల చక్రాన్ని తెచ్చి ఇంట్లో ప్రతిష్టాపించాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ జీవితంలో నుండి అన్ని రకాల శని దోషాలు తొలగిపోతాయి.
అలానే intloki పసుపు, కుంకుమ, గాజులు, అలానే మెహందీ వంటివి తెచ్చుకోవాలి. ఈ వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, దుర్గామాతకి చాలా ఇష్టం. ఆడవారికి సంబంధించినటువంటి మెహందీ, పసుపు, కుంకుమ, గాజులు dhanassu rashivaru అయినా ఎవరైనా సరే intloki తెచ్చుకోండి. తెచ్చుకొని వాటిని లక్ష్మీదేవి అంటే దుర్గాదేవి యొక్క పూజలో ఉపయోగించి తర్వాత వాటిని మీరు వాడుకోండి. ఇలా చేస్తే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, మీ పిల్లలు కూడా ఎప్పుడు ఎల్లవేళలా బాగుంటారు. వివాహం కాని స్త్రీలకి మంచి వరుడు కూడా వస్తారు. ఇలా మనకు దుర్గా నవరాత్రుల్లో intloki ఈ వస్తువులను తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ నవరాత్రుల్లో మరి intloki ఏ వస్తువుని, ఏ chettuni తెచ్చుకోవాలో కూడా తెలుసుకుందాం. మీరు ఈ నవరాత్రుల్లో ఏ రోజైనా సరే intloki ఈ chettuni తెచ్చి ఇంట్లో పెంచినా, లేదా ఈ చెట్టు కొమ్మని తెచ్చి ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు, దుర్గాదేవి పటం ముందు పెట్టినా, లేదా మీరు బీరువాలో పెట్టినా మంచి ఫలితం కలుగుతుంది. ధనం విపరీతంగా ఆకర్షింపబడుతుంది. వరదలాగా intloki ధనం దూసుకు వస్తుంది. ధనపరమైన సమస్యలు ఎదుర్కొంటున్న వారు కూడా వాటి నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అయితే dhanassu రాశి వారు ముఖ్యంగా ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారైనా, లేదా మీ అన్ని పనుల్లో విజయాలు కలగాలి అని భావిస్తున్నవారు అయినా, మీకు విజయదశమి లోపు అదృష్టం కలగాలి అన్నా, మీ యొక్క జీవితం మారాలి అన్నా, మీకు అన్నింటిలో కూడా విజయాలు కలిగి మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అన్నా ఖచ్చితంగా ఈ chettuni తెచ్చి ఇంట్లో పెట్టుకోవటం, లేదా ఇంటి పూజ గదిలో పెట్టుకోవటం, లేదా బీరువాలో పెట్టుకోవటం చేయాలి. అదే ఏమిటి అంటే, మనం దసరా రోజున ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండగ దసరా రోజున ప్రత్యేకించి ఒక chettuni పూజిస్తూ ఉంటాము. అదే జమ్మి చెట్టు లేదా శమీ వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ శమీ వృక్షాన్ని దసరా రోజున ప్రత్యేక పూజలతో మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటాము. అంతేకాదు, ఈ chettuni అపరాజితి అని కూడా పిలుస్తూ ఉంటాము. అపరాజితి దేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది ఈ చెట్టు. ఈ చెట్టుకి ఎందుకు ఇంతటి ప్రాధాన్యత అంటే, పూర్వకాలంలో యుద్ధాలకి వెళ్లే ముందు ఏ రాజు అయినా సరే ఈ chettuni తాకి, ఈ చెట్టుకి నమస్కరించుకొని పూజలు చేసి ఆ తరువాత ఈ చెట్టు ఆకులను వెంట తీసుకొని వెళ్ళి విజయాన్ని సాధించి తిరిగి వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, మహాభారతంలో కూడా జరిగిన యుద్ధంలో విజయాన్ని పొందిన వారు కూడా ఈ chettuni తాకి, ఈ చెట్టు పైన ఆయుధాలను పెట్టి, ఈ చెట్టుకి ప్రత్యేక పూజలను చేసి, ఈ chettuni అంటే ఈ చెట్టు యొక్క ఆకులను తీసుకొని వెళ్ళి విజయాన్ని సాధించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా శ్రీరాముడు రావణాసుడిపైన విజయాన్ని గెలిచింది కూడా ఈ chettuni తాకి, ఈ chettuni పూజించిన తరువాతే అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతటి విజయాలకి కారణమైనటువంటి ఈ చెట్టు విజయదశమి రోజున పూజింపబడుతుంది. మన అన్ని పనుల్లో నుండి ఆటంకాలు తొలగిపోయి ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తొలగిపోయి అందరం కూడా అన్నింటిలో విజయాలను సాధించాలి అని ఈ చెట్టుకి ప్రత్యేక పూజలను చేసి ఈ చెట్టు ఆకులను సాక్షాత్తు బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ శమీ వృక్షాన్ని గనక తాకినా లేదా ఈ తొమ్మిది రోజుల్లో ఏ ఒక్క రోజు అయినా శమీ వృక్షాన్ని intloki తెచ్చి నాటినా లేదా ఈ వృక్షం యొక్క కొమ్మను intloki తెచ్చి పూజ గదిలో పెట్టి పూజించి పూజ పూర్తయిన తర్వాత అందులో నుండి కొన్ని ఆకులను తీసి ఆ ఆకులను ఎర్రటి వస్త్రంలో వేసి మూటలా కట్టి ఆ మూటను మీ బీరువాలో దాచుకుంటే గనక మీకు డబ్బు, బంగారం, వెండి వంటి వాటికి లోటు లేకుండా జీవిస్తారు. ముఖ్యంగా dhanassu రాశి వారు ఎవరైనా ఆర్థికంగా అప్పుల విధంగా బాధపడుతున్నా లేదా ఏ పని చేసినా అందులో అపజయం కలుగుతుంది అని భావిస్తున్నా లేదా మీకు ఎందులో కూడా విజయం కలగట్లేదు అన్న అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయి అనుకున్నా ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవి యొక్క పూజను భక్తి శ్రద్ధలతో చేయండి. దుర్గాదేవి పటం ముందు నవధాన్యాలను పెట్టండి. దుర్గాదేవిని తొమ్మిది అవతారాలలో అలంకరించి తొమ్మిది రకాల నైవేద్యాలను పెట్టి తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క నామస్మరణను నామస్మరణ చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ తొమ్మిది రోజుల పాటు కూడా అమ్మవారిని పూజించి intloki ఈ చెట్టు కొమ్మను తెచ్చిపెట్టుకోవటం లేదా నాటడం చేయండి. ఇలా చేస్తే dhanassu రాశి వారి యొక్క జాతకంలో నుండి అన్ని దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాల అనుకూలత లభిస్తుంది. మీ జాతకంలో ఉండే ప్రతి దోషం తొలగిపోతుంది. దుర్గాదేవి యొక్క అనుగ్రహంతో జీవితంలో లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి వెళతారు. కాబట్టి dhanassu రాశి వారు మర్చిపోకుండా ఈ చెట్టు కొమ్మను ఇంట్లో పెట్టుకోండి, దుర్గాదేవిని పూజించండి. తెలుసుకున్నారు కదా దుర్గా navaratrilo దేవిని ఏ విధంగా పూజించాలి, intloki ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ చెట్టు కొమ్మను intloki తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.